హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. కొంతమంది రైతులకైతే గతంలో ఇచ్చారు, మళ్ళీ ఆపేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని ఎంతో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఈ రోజుగా మీరు డేట్ కనుక చూసుకుంటే ఏప్రిల్ పదమూడో తారీఖున వచ్చేసి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ నిన్న జరిగిన ఏదైతే మీటింగ్ అయితే ఉందో దాంట్లో కూడా మనకైతే మాట్లాడడం అయితే జరిగింది. రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరానికి పదిహేను వేల రూపాయలు పన్నెండు వేలు ఎందుకు అయింది, మిగతా పన్నెండు వేలు కూడా ఆరు వేల రూపాయలు చొప్పున ఎందుకు ఒక ఎకరం కలిగిన వారు కూడా డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది యాసంగి పంటకు ఒకటి రావాలి. అలాగే మన గతంలో చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంట ఏదైతే ఉందో దాన్ని కూడా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావాలండి. సో అప్పటికే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో అయితే వచ్చేసింది. ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తామని మన వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఒక్క రూపాయి కూడా ఏ రైతు ఖాతాలో అయితే రాలేదండి. గతంలో మనకైతే వర్షానికి కారణంగా వచ్చేసి కొట్టుకుపోయిన పంట నష్టం కింద కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు. దాంట్లో కూడా కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి తెగిపోలే. సో ఇప్పుడైనా మనకైతే యాసంగికి సంబంధించిన డబ్బులు ఇస్తారా ఏంటంటే ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో కేవలం నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు మాత్రమే రైతుల ఖాతాలో అందించడం అయితే జరిగిందండి. మిగతా తొమ్మిది వేలలో వచ్చేసి నాలుగు వేల ఏడు వందలు అందించారు. మిగతా డబ్బులు ఎప్పుడెప్పుడు జమ చేస్తారని చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే మరొకసారి రైతులకు మేము రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు ఆదివారం కారణంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇలాంటి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావండి. రేపటి సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో వచ్చేసి బ్యాంకులు అయితే నడుస్తాయి కాబట్టి అప్పటి నుంచి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తాయండి. మీరు దీంట్లో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకి కేవలం మాత్రం ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారండి. అలాగే పదిహేను వేలు కాస్త పన్నెండు వేలు ఎందుకు అయిందని చాలామందికి ఇద్దరు డౌట్ అయితే ఉండవచ్చు. మన ఆర్థిక ఇబ్బందులలో చేసి మనకైతే డబ్బులు అయితే తగ్గించాం. రానున్న రోజుల్లో పదిహేను వేల చొప్పున అయితే ఇస్తాం. ఇప్పుడు వచ్చేసి మనకైతే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి పన్నెండు వేలు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ప్రారంభించిన రోజున మనకి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అదే రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుందో మనమైతే రేపు సాయంత్రం ఈ రోజు సాయంత్రం వీడియోలో అయితే మాట్లాడదాం, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.